శుక్లంభరం విష్ణు సశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాత్ సర్వ విఘ్నోపశాంతయే అగజాన పద్మాకం గజాన మహార్నిజం దంతం భక్తనాం ఏకదంతం ఉపాస్మహే ఓం గణపతే నమ ఓం శ్రీమాతృయ నమ ఓం శ్రీ గురుభ్యో నమ నా పేరు వాడ్రే వదనారాయణరావు శర్మ సీఎంఏ కర్కాటక రాశి కర్కాటక రాశిలో శుక్కుడు నాటండి శుక్కుడే మీకు ఫోర్త్ హౌస్లో ఆడయ్యాడు ఫోర్త్ హౌస్ శుక్కుడు మంచివాడు కాదు బట్ శుక్రుడు కళ ఒకరిలో కళ ఎక్కడ కళగా జీవిస్తుంటారు ఎప్పుడు ప్రతి విషయంలోనూ అందంగా కనిపించడానికి అవకాశాలు ఉంటాయి ఎప్పుడు మంచి అద్భుతమైనటువంటి మీకు ఉన్నటువంటి నాలెడ్జ్ ఉంది సరే సంగీతంలో సాహిత్యంలో రంగంలో వాటిల్లో మీకు బాగా నేమ్ అండ్ ఫేమ్ రావడానికి అవకాశాలు ఉండవు శుక్రుడు ఆ రూటే వేరే పెడతారా కానీ మంచివాడు కాదు అయినప్పుడు కర్కాటక రాశి వారికి మంచివాడు కాకపోయినా శుభాలు చేకూర్చడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఏదైనా రవి బుధుడు బుధాది చేయకొంత ఉన్నారు కదా మీకు బుధ ద్వితీయ భావంలో రఘుబుద్ధులు ఉన్నారు ద్వితీయ భావంలో రఘుబుద్దులు ఉన్నారు అంటే యాక్చువల్గా మీరు సైన్ సైన్స్ గ్రూపులు చదువుతారు అండి చూసుకోండి కావాలంటే మీ జాతకంలో కూడా రఘుబులు ఉన్నారంటే కెమిస్ట్రీ విద్య బాగా వస్తుంది చురుకుగా ఉంటారు తెలివిగా ఉంటారు పైగా మీరు ఎక్కువ స్పీడు ఎక్కువ జ్ఞాపాశక్తి ఎక్కువ రఘుబుద్దు ద్వితీయంలో ఉన్న ధనప్రాప్తి కలిగి ఉంటారు సంగీతంలో బాగా మేటేయి ఉంటారు మీరు అంటే గాయని గాయ సింగర్స్ అంటాం కదా గాయని గాయకులు వాళ్ళకి యాంకరింగ్ వృత్తిలో వాళ్ళకి ధనప్రాప్తి కుటుంబంలో అభివృద్ధి కంఠధ్వని బాగా ఉండడం ముఖవర్షస్సు పెరగడము మీరు ఏ మాట చెప్తే ఆ మాటకి విలువ పెరగడం ఉంటుందండి దృదయభావంలో రవి కుజులు కూడా ఉన్నారు రవి కుజులు కూడా ఉన్న రవి రవికేతువులు ఉండడం వల్ల కూడా ఇంత ప్రాబ్లం ఏం లేదు రవి ఇచ్చే సుబలి కేతుస్తాడు బుధశుక్ శుక్రుడు చేరిపోయాడు పదిహేనో తారీఖు నుంచి శుక్రుడు కూడా చేరిపోయాడు అంటే యాక్చువల్గా బుధుడు మారిపోతాడు అనుకోండి రవిశుక్లు ఉంటారు చతుర్థ భావంలో ఉన్నప్పటికీ కూడా ఏం బాగా విద్యలు బాగా వస్తుందండి అంటే ట్వెల్త్ హౌస్లో పూర్త భావంలో ఉంటే జనరల్గా మనం ఏంటంటే ఫారిన్ సంబంధించిన వ్యవహారాలు ఉంటాయని విదేశ పర్యటన ఉంటుందని చెప్తుంటాం విద్య రీత్యా తరం అది కర్కట రాశి వాళ్ళకి పర్ఫెక్ట్గా ద్వితీయ భావం చాలా బాగుంది కుటుంబంలో బాగా వృద్ధి కలుగుతుంది ఏదైనా బుధ రవి బుధులు థర్డ్ భావం మళ్ళీ అక్కడ బుధోగం బుద్ధులు ఎగ్జామిటేషన్ ఉంటాయి ట్వెల్త్ హాస్లో ఉంటాయి సో ఉండడం వల్ల ప్రాప్తి కలుగుతుంది ముఖ్యంగా మీరు ఎక్కువగా కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేసుకుంటూ ఉంటారు ఎక్కువగా అంతేకాకుండా మీకు న్యూస్ గ్యాదరింగ్ కానీ లేదా మీ తమ్ముళ్ళు కలవడం చెడులకి చెల్లిని కలవడం వాళ్ళు బాగా చూసుకోవడము మీ తెలివితే అభివృద్ధి చేసుకోవడం వే ఆఫ్ లివింగ్ స్టైలే మారిపోతూ ఉండడం జరుగుతుంది భావంలో కుజుడు అస్సలు మంచివాడు కాదనుకుంటాం కదా మీ రాశికి కుజుడు మంచివాడే రండి ఫిఫ్త్ హౌస్ ఆడుగా గురుడు ఉంటే విద్య ఇవ్వడా ఇస్తాడు ఖచ్చితంగా విద్య ఇస్తాడు భూముల్లో ఇస్తాడు రియల్ ఎస్టేట్ రంగంలో బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు చతుర్థభవంలో కుజుడు ఉన్నాడంటే అర్ధాష్టము కుజుడని లేదా కుజుడు మనకి చదువు ఇవ్వడని వేం కాదండి ఎందుకంటే ఫిఫ్త్ హౌస్ లార్డ్గా ఫోర్త్ భవన్లో ఉండ ఒక పాయింట్ రెండో పాయింట్ గురు దృష్టి ఉండవు చతుర్థభవన్కు ఉండవు రెండో పాయింట్ మూడో పాయింట్ మీ కర్ణాటక రాజు వాళ్ళు సూర్యుడు కుజుడు అత్యంత రాజకారికుడు చతుర్థ భావాన్ని ఏమీ చదవొట్టడు ఇది ఖచ్చితంగా పాయింట్లు చెప్పాలి అప్పుడు మీకు అర్థమవుతుంది అంతే కదప్ప చతుర్థభావంలో కుజుంటే మా బాయ్ అని ఏం భయపడాల్సిన అవసరం లేదండి ఖచ్చితంగా చదువు వస్తూనే ఉంటుంది మీకు చదువుతో పాటు మగ్గర మీకు భూములు వాహనాలు రియల్ ఎస్టేట్ రంగంలో అవకాశాలు ఇవన్నీ చేసుకోబోతున్నారు మీరు ముఖ్యంగా భూములు కొనుక్కుంటారు లేదా మీరు అపార్ట్మెంట్స్ కానీ అదే ఇల్లు కానీ కొనుక్కోవడానికి అవకాశాలు మాత్రం ఉన్నాయి తల్లిగారికి చాలా బాగుంటుంది అని మీ వి చాలా బాగుంటుంది చాలా బాగుంటుంది ఆవిడకి అలాగే విద్యలో బాగా రాణించడంతో కాకుండా ఎప్పుడు కంఫర్టబుల్గా కంఫర్టబుల్గా ఉంటూ మీ రైతు వ్యవసాయ రంగం అభివృద్ధి చేసుకుంటూ ఉంటారు మీరు ధనప్రాప్తి కలుగుతూ ఉంటుంది అలాగే సంతాన విషయంలో కూడా ఏమాత్రం ఇబ్బంది పడరు గురుదృష్టి కాబట్టి పుత్తర సంతాన యోగం కలడానికి అవకాశం ఉంది ఇది కరెక్ట్ మీరు పాప మ్యాలఫిక్స్ కూడా కేంద్రంలో మంచిదే సరే అది పక్క పెడదాం అండి పుత్ర సంతాన యోగం కలగడము అంతేకాకుండా మీకు స్టాక్ మార్కెట్లో కూడా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉండడము జరుగుతుంది అష్ట సప్తమ భావానికి కుజుడు చూస్తున్నాడు కాబట్టి సప్తమాధిపతి భాగ్యాలు ఉన్నాడు కాబట్టి జనరల్గా ఏంటంటే మీరు భార్యాభర్తలు కలిసి తీర్థయాత్ర చేయడం కానీ ఫారిన్ కంట్రీస్ వెళ్ళడం కానీ దూర ప్రాంత ప్రయాణాలు చేయడం కానీ జరుగుతుంది చూసుకోండి బహుశా మీరు గురుగారులు కూడా సందర్శిస్తారు శుభకార్యాలు చేస్తారు పెళ్ళిళ్ళు వంటి శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంది ఇక్కడ చిన్న ఇబ్బంది రాహు అష్టమంలో ఉన్నాడు ఇబ్బంది అంటారా నేనైతే అన్నం ఇబ్బంది అని ఉండదు అష్టమస్థానంలో రాహు జనరల్గా మనం ఏం చెప్తాం అనారోగ్య సమస్యలని దేహంలో పీడని గృహంలో పీడని ముఖంలో అవే ముఖం కాదు ముఖంలో ఇప్పుడు అందంగా ఉంటారు మీరు ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్తాం అష్టమంలో రాహు యొక్క దోషాలన్నీ కానీ ఇప్పుడు మర్చిపోకూడదు మనం ఏంటి గురుడు చూస్తాడు కదా గుడు కంట్రోల్ ఉంటాడు కదా మరి ఎవరి చేత చూడబడుతున్నాడో వాళ్ళ యొక్క మాట కూడా వినాలి కాబట్టి కంట్రోల్ అవుతాడు మీకు ఇచ్చే చెడు ఫలితాలు ఆయన ఇవ్వడం ఇవ్వడం అంటే అనారోగ్య సమస్యల నుంచి కొద్దిగా దూరం పెడతాడు అంటే దీర్ఘకాలిక రోగాలు ఏమంటే వాటిని దగ్గరికి వాటికి వెళ్ళవు అంటే ఆ దూరం వెళ్ళరు మీరు మీరు మామూలుగా ఉంటారు ఆరోగ్యవంతులుగా ఉంటారు ఖచ్చితంగా చెప్తాను అయితే డౌట్ లేదు సార్ భాగ్యస్థానంలో శనీశ్వరుడు ఉన్నాడు భాగ్యస్థానంలో శనిశ్వరుడు ఏంటంటే అంటారు కదా శనీశ్వరుడు భాగ్యంలో ఉంటాయి కదండీ ఫారింగ్ కంట్రీస్ వెళ్ళాలన్నా మీ వ్యాపారాభివృద్ధి కలగాలన్నా సినిమా రంగంలో బాగా డెవలప్ అవ్వాలన్నా లేకపోతే విద్యలో అధికంగా రాణించాలన్నా రాజకీయ రంగంలో పదవులు రావాలన్నా శనీశ్వరుడు భాగ్యంలో ఉండడమే కరెక్ట్ ఆయన ఎక్కడున్నాడు మీన రాశిలో గురుడు యొక్క రాశిలో ఉన్నాడు కదండి ఇంకా భయమేలా అంటే చదువులో బాగా రాణిస్తారు విదేశాలు వెళ్తారని ఇంజనీరింగ్ విద్య బాగా వస్తుందని మ్యాథమెటిషియన్స్గా మీరు బ్రహ్మాండంగా వృద్ధి చెందుతారని చెప్పకనే చెప్తున్నాడు శనీశ్వరుడు అంతేకాకుండా గంగా స్నానాలు కూడా చేస్తాడు భాగ్యంలో గురుడు తీర్థయాత్ర గురుడుగా సారీ శని తీర్థయాత్రలు చేయిస్తూ ఉంటాడు ఎక్కువగా తిరుగుతూ ఫార్మింగ్ తిరుగుతూ ఉంటారండి అలాగే తీర్థయాత్రలు చేయించడం వల్ల శని భాగ్యస్థలు ఉండడం వల్ల శని కారకత్వంలో ఉంటే బిజినెస్లు సాఫ్ట్వేర్ రియల్ ఎస్టేట్ రంగాలు తర్వాత రియల్ ఎస్టేట్ రంగం ఉంటే సాఫ్ట్వేర్ ఎక్కువగా ఉంటుందండి అలాగే ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ కోలు అంటాం కదా మనం తర్వాత సిమెంట్ పరిశ్రమలు ఫార్మా రంగాలు శని కార్యకర్తలు గుడి కొన్ని గుర్తులు చెప్తున్నాం అనుకోండి ఆ శని బ్రహ్మాండంగా సక్సెస్ వస్తాడు భాగ్యాల శని మంచివాడు కాదు మంచివాడు కాదు అనుకుంటాం కదా నిజంగా మంచివాడు కాకపోయినా సరే ఆయన భాగ్యస్థానంలో గురుడు హౌస్లో ఉన్నాడు కదా అది మర్చిపోతున్నాం మనం మనం ఇంకోటి చెప్పాలి విషయం కుజుడు చూస్తాడు పదిహేను తారీఖు వరకు కుజుడు కూడా చూస్తున్నాడు భాగ్యస్థానంలో శని చూస్తున్నాడు కాబట్టి ఏంటంటే శని కుజుడు ఏంటంటే దెబ్బలు తగులుతాయి మీకు చిన్న చిన్న దెబ్బలు తగ్గడం అంటే తీర్థయాత్రలు చేస్తున్నప్పుడు కానీ ఫారిన్ కంట్రీస్ వెళ్తున్నప్పుడు కానీ ఫారిన్లో కానీ లేకపోతే కొన్ని కొన్ని చోట్ల కొంతమందికి పాదాలకు కానీ దెబ్బలు తగలడము అంటే బ్లడ్ కనపడము చిన్న చిన్న బోన్స్ సంబంధించిన వ్యవహారాలు ఉండడానికి అవకాశాలు మాత్రం ఉన్నాయి భయపడకండి ఆ చిన్న ఇబ్బంది పదిహేను తారీఖు వరకు మాత్రమే మీరు చేస్తున్నటువంటి ప్రొఫెషన్ టెన్త్ హౌస్లో టెన్త్ హౌస్ చూసుకుంటున్నాడు కదా సివిల్ సర్వీసెస్ గ్రూప్స్ రాసేవారికి గవర్నమెంట్ జాబ్స్ అప్లై చేసేవారికి అలాగే ఇంటర్వ్యూస్ వెళ్ళేవారికి ఎగ్జామ్స్ రాసేవారికి అందరూ కూడా బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి వాళ్ళకి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి సక్సెస్ అవుతారు అదే ఆల్రెడీ సాఫ్ట్వేర్ ర్ ఉద్యోగస్తులకి గవర్నమెంట్ ఉద్యోగస్తుకి చెప్తున్నారండి వాళ్ళకి ప్రమోషన్స్ రావడము దూర ప్రాంత ప్రయాణం దూర ప్రాంతాల్లో పోస్టింగ్ అవ్వడం జరుగుతుంది పన్నెండో భవన్లో గురుడు నైన్త్ హౌస్లో ఇంట్వెల్త్ హౌస్ అండ్ నైన్త్ హౌస్లో శాటర్ అని డెఫినెట్గా మీరు ఫారెన్ కంట్రీస్ వెళ్తారు అక్కడ ఇద్దరు ముగ్గురు నాకు ఫోన్ చేశారండి ఈ కర్కాట రాసి వాళ్ళే వాళ్ళు కూడా వెళ్తున్నారు అది చెప్పాల్సిన అవసరం లేదు అనుకోండి మరి పన్నెండో భవన్లో గురుడు ఉండడం వల్ల నైన్త్ హౌ లాడ్ అవడం వల్ల డెఫినెట్గా మీరు ఫారెన్ కంట్రీస్ వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి మీ జాతకాలు ఇచ్చాం మరి పన్నెండు భవన్ గురుడు ఉండడం వల్ల విపరీతం డబ్బు ఖర్చులు ఉంటాయండి మీకు కొంచెం ఫారెన్ వెళ్ళడం కోసమో విద్య చదవడం కోసమో ఏదో విధంగా మీకు ఫారెన్ వెళ్ళడం మాత్రానికి డబ్బులు ఖర్చు అధికంగా ఉంటాయి దైవ దర్శనాలు చేసుకుంటారు మీకు సన్మానాలు కూడా జరుగుతాయండి అది గొప్ప అదృష్టం సో కర్కాటక రాశి వారు శివాభిషేకాలు చేయించుకోవడం వల్ల అమ్మవారి పూజలు చేయించుకోవడం వల్ల బై దసరా మహోత్సవాలు కూడా వస్తున్నాయి కదా ఇరవై రెండు నుంచే ఇంకా అమ్మవారిని పూజించడం అద్భుతమైన ఫలితాలు ఉంటాయి అండలో అవకాశాలు చాలా ఉన్నాయి మీరు రాశివారు అమ్మవారిని పూజించండి చక్కటి శుభ ఫలితాలు పొందుతారు పన్నెండు రాసుల వారికి చిన్నపాటి రెమెడీస్ చేసుకుందాం అండి చేసుకుందాం చెప్తాను అది డబ్బులు ఖర్చు బాగోతా ఏం ఉండదు పన్నెండు రాశుల వాళ్ళు చెప్పుకోదగ్గ పూజలు అంటే ఈ నెల అంటే ఈ నెల అంటే సెప్టెంబర్ నెలలో ఇరవై రెండో తారీఖు నుంచి ఆశ్వీజ మాసం వస్తుంది ఆ మాసం అంటే దుర్గా అమ్మవారికి పవర్ ఎక్కువ ఉంటుంది అంటే పది రోజులు మనం చేసుకుంటాం పైగా మనకి ఆశ్వీజ సెప్టెంబర్ నెలలో కూడా యమధర్మరాజు దౌష్టములు అంటారు కూరలు వస్తుంటాయి దానివల్ల చాలా మరణాలు సంభవిస్తుంటాయి అంటే గాలి వలన పిలుపుపాటు వలన నీరు వలన వర్షాల వలన ప్రమాదాలు కలుగుతాయి సో వీటన్నిటి నుంచి తప్పించ మనం బయటపడాలంటే పన్నెండు రాజులు చెప్పదగ్గ అంశం ఏంటంటే దుర్గమ్మని కలవడమే దసరా మహోత్సవాలు అమ్మవారికి చీరలు వస్త్రాలు సమర్పించడం అమ్మవారికి కుంకుమ పూజలు చేయించుకోవడము అమ్మవారికి అభిషేకాలు చేయించుకోవడము అమ్మవారి దుర్గమ్మవారికి హోమాలు చండీ హోమాలు చేయించుకోవడం వలన మొత్తం పన్నెండు రాసులు వాళ్ళకి ఏ గ్రహ దోషం ఉన్నా సరే వాటి నుంచే బయటపడిపోతారు సో ఈ చిన్నప్పుడు రెమిడీ చేయండి అంతేకాకుండా శివుడికి అభిషేకాలు చేయించుకోవాలి మర్చిపోకూడదండి ఏ ఏ పూజ చేసినా సరే శివాభిషేకాలు శివుడే కదండి మనకి అమ్మా మన కాపాడే శివుడే శివుడికి అభిషేకాలు చేయించుకోండి అన్ని రంగాలను మీరు ముందు అంజులో ఉంటారు అమ్మవారి పూజలు శివుడి శివుడికి అభిషేకాలు చేయించుకుంటూ మనకి వీలుంటే వెంకటేశ్వర మహారాధన శనిశ్వరుడికి మనం కాపాడుతాడు శనిశ్వరు నుంచి మనం కాపాడుతాడు ఈ మూడు చేయించుకోండి అవకాశం ఉంటే ఎక్కువగా అమ్మవారు పూజించండి సకల శుభాలు పొందుతారు